హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లడ్డు అండి. ఒకటి హెల్దీ లడ్డు ఈరోజు చూసేయండి. చాలా టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ లడ్డు రోజుకొక్కటి తిన్నారంటే ఆరోగ్యంగా ఉంటారు. కంపల్సరీ ఇది రోజుకొక్కటి తినాలండి. మనకు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎవరికైనా నడుము నొప్పులు వస్తాయి. నడుము నొప్పు, కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, కండరాల నొప్పులు, ఏ నొప్పులైనా ఇట్టే మాయమవుతాయి. అంత మంచిదండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు, నేను మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు బియ్యం వేసుకుంటున్నా. ఇది రైస్ తోటి చేసుడు లడ్డు చాలా బాగుంటుంది. మనం ఇంట్లో తినే రైసే వేసుకోండి, రేషన్ బియ్యం అవి అట్లాంటివి వేసుకోకండి. మనం ఇంట్లో తినే సన్నటి బియ్యమే వేసుకొని ఎంపుకోవాలి. చూడండి, స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకొని మనం వీటిని దోరగా మంచిగా ఎంపుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటే మనకు ఇది మెత్తగా పౌడర్ కావాలి, అందుగురించే చాలా బాగా ఏంపుకోవాలి. ఏంపుకున్నాక ఒక ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడు అట్లనే ఒక పావు కప్పు పల్లీలు సుత వేపుకోవాలి. పావు కప్పు నుంచి అరకప్పు దాకా తీసుకోండి పల్లీలు. నేను ఒక వన్ థర్డ్ కప్పు దాకా తీసుకున్నా. ఇప్పుడు వీటిని సుతం దూరగా వేపుకొని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు నువ్వులు సుతం వేపుకోవాలి. మనకు నువ్వులు, పల్లీలు, బెల్లము, రైసు అన్నీ మనకు చాలా మంచివి అండి హెల్త్ పరంగా అయితే. చిన్నపిల్లలకు పెట్టింది ఉంటే చాలా మంచిదండి. వాళ్ళకు ఎముకలు అన్నవి బలంగా తయారవుతాయి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి మనము. వేసుకొని అందులో ఒక్క పావు కప్పు అంటే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల దాకా వాటర్ వేసుకోండి, అంతే, ఎక్కువ వేసుకోకండి. వేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగి కొంచెం పొంగు రావాలి. ఒక రెండు సార్లు పొంగు వస్తే కొంచెం చిక్కీగా చిక్కి చిక్కిగా అవుతుంది చూడు, అప్పుడు స్టవ్ ఆపుకోవాలి. మనం ఇప్పుడు బెల్లం అంతా అట్లా కరిగించుకోవాలి. చూడండి, అట్లా పొంగత్తుంది కదా, అట్లా పొంగత్తంటే కలుపుకుంటా ఒక నిమిషం సేపు మనం దాన్ని ఉంచుకుంటే అట్లా కొద్దిగా చిక్కి చిక్కిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో మనం బియ్యం వేసుకుందాము. పూర్తిగా చల్లారినాకనే వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలండి. మనకు ఏదన్నా రవ్వ లెక్క వెళ్తుంది కదా, అందుగురించే కొంచెం జల్లెడ చేసుకోండి. ఏమన్నా ఉంటే కొంచెం రవ్వ లెక్కుంటే వెళ్తుంది. అందుగురించే మనం దాన్ని ఒకసారి జల్లెడ పట్టుకుంటే కొంచెం వెళ్ళింది నాకైతే. దాన్ని ఇప్పుడు పిండిని మనం పక్కకు ఉంచుకొని ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ కప్పు పుట్నాలు, మనం వేంపి పెట్టుకున్న హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఒక రెండు మూడు ఇలక్షీలు వేసి దాన్ని ఒకసారి పట్టుకోవాలి. బరకగానే పట్టుకోండి, మెత్తగా పట్టుకోకూడదు ఇది. చూడండి, అట్లా పలుకులు పలుకులు ఉండాలి, అప్పుడే మనకు లడ్డు తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి, అది మనం రైస్ పిండిలో వేసుకొని ఇప్పుడు మనం కొబ్బరి ఒక హాఫ్ కప్పు దాకా ఎండి కొబ్బరి అది దాన్ని తురుముకోవాలి గేటర్ తోటి. అట్లనే నువ్వులు వేంపి పెట్టుకున్నాం కదా, అవి ఇస్తాం వేసుకొని ఒక్క చిటికడంతా సాల్ట్ వేసుకోండి. మనకు ఏ స్వీట్కైనా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకు బ్యాలెన్స్గా ఉంటుంది, అందు గురించే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కరిగించుకున్నది బెల్లపు సిరప్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటా దాన్ని అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా వేసుకొని మనం కొంచెం ముందుగాల స్పూన్ బట్టి కలుపుకొని తర్వాత చేత కలుపుకోండి. బెల్లపు సిరప్ చల్లారే ఉంటుందండి, చల్లారినాకనే వేసుకోవాలి. చూడండి, మనకు బెల్లం సిరప్ కంప్లీట్గా ఆయింత పడుతుంది. ఇప్పుడు ఒకసారి అదంతా అట్లా కలిపేసుకోవాలి. చేత కలుపుకుంటే చక్కగా కలుస్తుంది కాబట్టి చేత కలుపుకోవాలి అట్లా. ఇప్పుడు నెయ్యి నెయ్యి ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి, అంతే సరిపోతుంది. మనకి ఎక్కువ ఏం పట్టదండి నెయ్యి. నెయ్యి వేసుకున్నాక దాన్ని పిండిని బాగా కలుపుకోవాలి మనకు లడ్డు షేప్ వచ్చేదాకా. ఇప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలు, వీటితోటి టేస్ట్ చాలా బాగుంటుందండి లడ్డు. మనం డ్రై ఫ్రూట్స్ కంటే ఈ కొబ్బరి ముక్కలతోటి టేస్టీగా చాలా బాగుంటుంది. కంపల్సరీ కొబ్బరి ముక్కలు వేసుకోండి. వేసుకున్నాక ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్నాక మనం లడ్డూల్లాగా చేసుకోవాలి. లడ్డూలు మనకు అవి వేసిన పలుకులు పంటికి తలుగుతూ కొబ్బరి ముక్కలు తింటంటే టేస్టీగా చాలా అవి మనకు పల్లీలు నువ్వులు అవి కొంచెం క్రంచీగా తలుగుతాయి, తింటుంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లడ్డు తింటంటే ఎంజాయ్ చేస్తారు అంతే, అంత బాగుంటుంది. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి. చూడండి, ఇది చిన్నపిల్లలకు మెచ్యూరిటీ అయిన పిల్లలకు ఇస్తాం, ఇవి చేసి ఇట్లా పెడతారు. ఎందుకంటే వాళ్ళకు నడుము నొప్పులు రాకుండా బలంగా ఉండటానికి. చూడండి, చాలా బాగుంటాయి.
ఆడవాళ్ళకైతే మనకు ఇంట్లో పనులు చేసేటప్పుడు నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తాయి కదా. ఈ లడ్డుని ఇలా చేసుకొని తిన్నారంటే కొంచెం అన్నా కొంచెం ఉపశమనం ఉంటుందండి. అంత బాగా పనిచేస్తుంది. కంపల్సరీ ఇలా చేసుకోండి. చేసుకున్నాడు సుతం చాలా ఈజీ, మనకు ఎంతో ఎక్కువ టైం సుతం పట్టదు. చూడండి, అన్నీ అయ్యే విధంగా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్నాక మనకు కొద్దిగా చిరాకు ఉంది కదా, లాస్ట్కి వచ్చే వరకు కొంచెం గట్టి గిట్ల అనిపిస్తే చిరాకు వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం అట్లా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని లడ్డు చేసుకుంటే మనకు జ్యూసీగా చాలా బాగుంటాయి. చూడండి, అన్ని లడ్డూలు అట్లా చేసేసుకొని మనం పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకు పెద్దలు ఎవరైనా తినచ్చండి లడ్డు. అంత బాగుంటుంది, టేస్టీగా, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. తప్పక ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్ తోటి మనకు ఆరోగ్యానికి చాలా మంచిది.